ఈ లోన్ యాప్ ఫ్రాడ్ అంటే చాలా ఈ రోజుల్లో గూగుల్ స్టోర్లో చాలా యాప్స్ ఉంటాయి, కొత్త కొత్త యాప్స్. మీరు ఏం చేస్తారంటే లోన్ ఎక్కడ దొరుకుతాయన్న ఉద్దేశంతో పాటు రెగ్యులర్గా ఉన్న బ్యాంక్ని నమ్మకుండా మీరు ఏం చేస్తారంటే లోన్ యాప్ని మొబైల్లో ఇన్స్టాల్ చేస్తూ మీ డీటెయిల్స్ని అన్నింటిని కూడా, మీ ఫొటోసు, మీ అడ్రస్ డీటెయిల్స్, మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత సైబర్ నేరస్తులు ఏమి చేస్తారంటే అది అన్నీ కూడా వాళ్ళు అక్కడ స్టోర్ చేసుకుంటారు. తర్వాత మీరు లోను రీపేమెంట్ మీరు ఎంత కావాల్సినది మీరు పే చేసినా ఇంకా కట్టట్లేదు, హై ఇంట్రెస్ట్తో పాటు మిమ్మల్ని హరాస్ చేస్తుంటే ఉంటారు. హరాసింగ్ అనేది రకరకాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు కంటిన్యూస్గా కాల్ చేసి మిమ్మల్ని బెదిరించడము, తర్వాత ఒకవేళ మీరు దానికి లొంగకపోతే మీ ఫొటోస్ని మార్ఫ్ చేస్తూ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో పాస్ ఆన్ చేయడము, ఇలాంటి మెంటల్ హరాస్మెంట్ ఎక్కువ చేస్తారన్నమాట. దీంట్లో సంబంధించిన వాళ్ళు కొంతమంది బాధితులు సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. కావున ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ లోన్ యాప్స్ అనేది మీరు వెళ్ళకుండా, ఇన్స్టాల్ చేయకుండా, మీకు ఒకవేళ లోన్ కావాలంటే గవర్నమెంట్ పరంగా కానీ బ్యాంక్ పరంగా కానీ ఉన్న స్కీమ్స్ ద్వారా కానీ మెథడ్స్ ద్వారా కానీ లోన్ యాప్ని లోన్స్ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు అలాంటి ఏదైనా ఇష్యూస్ ఉందనా, ఒకవేళ మనీ మీకు వెళ్తున్నట్టు ఈ లోన్ యాప్ ద్వారా వెళ్తున్నట్టు మీకు ఏదైనా ఫీల్ అయ్యారంటే ఏ టైంలో కూడా 1930 కాల్కి మీరు కాల్ చేసి మీరు అకౌంట్ బ్లాక్ చేసుకోండి. రెండోది పాయింట్ ఏంటంటే పక్కన ఉన్న పోలీస్ స్టేషన్ ఇమీడియట్గా వెళ్ళి ఇలాంటి మీ ప్రాబ్లం ఉందన్నది తెలియపరచండి. సో దానికి పోలీస్ ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారు. Thank you.